Prabhas కల్కి ఫైనల్ షెడ్యూల్ అయిపోయింది. ఇకపోతే ఆన్ టైంకి వస్తుందని మేకర్స్ అయితే డిసైడ్ చేశారు. ఇక కల్కి 2898 AD షూటింగ్ ఎంతవరకు వచ్చింది? అనుకున్న తేదీకి వస్తుందా లేదంటే ఆలస్యం అవుతుందా? ఆల్రెడీ మార్చి దాటి ఏప్రిల్కి వస్తామంటూ చాలా మంది అయితే ఫ్యాన్స్ అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే మరి కల్కి షూటింగ్ ఎంతవరకు వచ్చింది, ప్రాజెక్ట్కి అప్డేట్ ఏమైంది, ఇప్పుడు ఈ చిత్రం షూటింగ్ ఎక్కడ వరకు వచ్చిందని ఫ్యాన్స్కి అయితే చాలా మందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. ఇక ఎట్టి పరిస్థితుల్లోనే మే 9 అయితే కల్కి వస్తుందా రాదని ఫ్యాన్స్ అయితే డౌట్ ఉండడంతో ఇక మ్యాక్స్ కూడా తొందర తొందరగా అయితే షూటింగ్ కంప్లీట్ చేయడానికి చూస్తున్నారు. ఇక ఈ మొక్క కొన్ని రోజులుగా దర్శక నిర్మాతలు కూడా ప్రశ్న అయితే ఎదురవుతుందని చెప్పాలి. అందుకే పర్సనల్ టీమ్గా షూటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక కల్కి డేట్స్ కూడా prabhas ఎక్కువ ఇచ్చాడంట. ఇక కల్కి 2898 AD షూటింగ్ కోసం మరోసారి దేశం దాటి ఇటలీకి వెళ్ళాడు తెలుస్తుంది. ఫైనల్ షెడ్యూల్ కూడా అక్కడ సాంగ్ కంప్లీట్ చేశారంట. అదే ప్రస్తుతం చిత్ర యూనిట్ అంతా ఇటలీలో ల్యాండ్ అయ్యి అక్కడ సాంగ్ అయితే ఫైనల్ చేశారంట. ఇక ఐటమ్ సాంగ్ కూడా ఉంటుందని అయితే మూవీలు తెలుస్తుంది. ఇక కల్కి షూటింగ్ చివరి దశకు వచ్చింది. ఇక ఇది రెండు భాగాలుగా అయితే వస్తుందని ప్రచారం గట్టిగా అనిపిస్తుంది. ఎందుకంటే కల్కి చాలా పెద్ద పార్ట్ అంట, అందుకే దీన్ని రెండు పార్ట్లుగా తీస్తున్నారంట. ఇకపోతే దీనిపై యూనిట్ త్వరలో అయితే క్లారిటీ అయిపోతుంది. ఇటలీలో prabhas Deesa patani అనే సాంగ్ చిత్రీకరణ జరగడంతో Naag Ashwin అయితే మూవీ కంప్లీట్ అయిందని అనౌన్స్మెంట్తో పాటు ఫోటో షూట్లు కూడా బయట అయితే వైరల్గా మారింది. ఇక ఈ పాట కోసం భారీ ఎత్తున ఖర్చు పెట్టడం నిర్మాతలు విశేషం అని చెప్పారు. ఇక బాహుబలి సాహోలోని పాటలు మేకింగ్ తీసుకున్న వాళ్ళే దీనికి కూడా తీసుకున్నారంట. ఇక ఈ సాంగ్ పిక్చర్స్ చేయబోతున్నట్టు అశ్విన్ అయితే కొన్ని ఏళ్ళుగా చెప్తున్నారు. ఇక దీనిలో ఫుల్ ప్లెజ్డ్ అయితే prabhas డ్యాన్స్ ఉండబోతున్నట. కల్కిలో మాత్రమే కాదు, మిగతా మూవీస్ కూడా prabhas డ్యాన్స్ ఉండేట్లు చూసుకుంటున్నాడట. ఇక ఇటలీలో షూటింగ్ సాంగ్ కంప్లీట్ చేసుకుని డ్యాన్స్ ఫుల్ ఐటమ్ సాంగ్ ఉండబోతుందని తెలుస్తుందంట. ఇకపోతే ఈ షెడ్యూల్ పూర్తి చేసుకుని ఇప్పుడైతే తిరిగి ఇండియాకి తిరిగి వచ్చారు మన prabhas. ఇకపోతే ఏప్రిల్ అంతా ప్రమోషన్లతో నింపేద్దామని అయితే మూవీ టీం అనుకుంటున్నారంట. ఇక ఈ మూవీ అయితే అనుకున్న తేదీకి అయితే తీసుకొద్దాం అయితే మూవీ టీం అయితే డిసైడ్ అవుతుందట. ఇక మూవీ కోసం prabhas చాలా వరకు అయితే కష్టపడ్డాడు. డేట్స్ అన్ని కల్కికి ఇవ్వడంతో మిగతావి ప్రాజెక్ట్కి కూడా బ్యాలెన్స్ ఉండిపోయిందంట. ఇక ప్రాజెక్ట్కి కంప్లీట్ అవగానే నెక్స్ట్ మారుతికి డేట్స్ ఇద్దామని చూస్తున్నారు. మరి ఈ మూవీ కోసం ఎంతమంది చేసిన కింద కామెంట్స్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన చాలా movie reviews, movie updates miss కాకుండా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన ఏ వీడియోస్ వచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends.